Welcome to our channel. 50 ఏళ్ల తర్వాత శని రాహుతో రాజయోగము, ఎన్నో యోగాలు ఈ రాశుల వారికి రాబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో రాహువుకు చెడు చేసే గ్రహంగా చెప్తారు. కానీ రాహు కొన్ని సమయంలో కొన్ని రాశుల వారికి శుభాలు కూడా ఇస్తాడు. నేడే గ్రహంగా చెప్పబడే రాహు ప్రస్తుతము మీనరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. గత సంవత్సరం మీనరాశిలో ప్రవేశించిన రాహు 2025లో మళ్లీ రాశి మారుతాడు. అయితే రాహు నక్షత్రానికి ఉత్తరాభద్ర నక్షత్రంలోనికి రవాణా అయ్యాడు. శని రాహుల కారణంగా ఈ సంవత్సరం చివరి వరకు కూడా రాహు ఇదే నక్షత్రంలో తిరోగమన దశలో సంచరిస్తూ ప్రయాణం చేస్తూ ఉంటాడు. 50 ఏళ్ల తర్వాత రాహు శని నక్షత్రంలో అరుదైన శుభయోగాన్ని ఏర్పరుస్తాడు. ఇక ఈ నక్షత్రానికి అధిపతి శనీశ్వరుడు. శనికి రాహుకి మధ్య మంచి సఖ్యత ఉన్న నేపథ్యంలో కొన్ని రాశుల వారికి జాతకంలో శుభయోగం ఏర్పడుతుంది. వారిపైన రాహు యొక్క కటాక్షము ఉంటుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి 1000 స్థానంలో రాహు ఉన్నాడు. దీనివల్ల విదేశాల్లో ఉద్యోగానికి అవకాశాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ఎటువంటి ఆటంకాలున్నా పూర్తిగా తొలగిపోతాయి. అక్కడే స్థిరపడటానికి అవకాశం కూడా ఉంది. తన స్థానంలో శుభగ్రహాలు కూడా ఎన్నో రాబోతూ ఉన్నాయి. విదేశీ ధనాన్ని అనుభవించే అవకాశం కనపడుతూ ఉంది. విదేశీ ప్రయత్నాలకు ఇది మంచి సమయము. ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతుంది. విదేశీయానం మీకు శుభప్రదంగా కలిసి రాబోతుంది. అదేవిధంగా అనేక గ్రహాలు శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. లాభస్థానంలో శని ఉండటం వలన నెలంతా ఈ రోజులన్నీ రాబోయేటటువంటి కాలం రాహు సంచారం ఈ నెల నుంచి ప్రారంభం కాబోతూ ఉంది. వృత్తి ఉద్యోగంలోనే కాకుండా కుటుంబంలో కూడా ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. నిరుద్యోగులకు, ఉద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆశించినటువంటి ఆఫర్లు వస్తాయి. అనుకున్నటువంటి పనులు అనుకున్న విధంగా పూర్తి చేసేస్తారు. వృత్తి ఉద్యోగాలలో సానుకూలమైనటువంటి ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం మీదే అవుతుంది. వ్యాపారాలు కూడా అంచనాను మించి ఎన్నో లాభాలను చూస్తారు. ఆదాయం అద్భుతంగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమంలో పాల్గొంటారు. ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతుంది. ప్రత్యర్థుల నుంచి ఎన్నో శుభవార్తలు వింటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఏ పని చేసినా పనుల మీదే అవుతుంది. వినోదాలు విలాసాల గురించి ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారు. రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. మీకు తప్పకుండా మీనరాశిలో రాహు సంచారం విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. విదేశాల్లో ఉద్యోగాలు రాస్తాయి. ఉద్యోగంలో ఉన్నత పదవులు సంపాదించబోతూ ఉన్నారు. కెరీర్లో గొప్ప యోగాలు మీకు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశివారు రాహుకేతు సంచారం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందే రాశిలో తర్వాత రాశి వృషభ రాశి వారు.
వృషభ రాశి వారికి ఇతర దేశాల్లో ఉద్యోగానికి సంబంధించినటువంటి పరీక్షలు, ఇంటర్వ్యూలలో వీరు విజయాలు సాధిస్తారు. విదేశీ ఉద్యోగాల్లో పురోగతి ఉంటుంది. మంచి ప్రయత్నాలు సాధిస్తారు. విదేశాలకు ఉద్యోగ నిమిత్తం వెళ్తారు. విదేశాల్లో స్థిరపడినటువంటి వ్యక్తులతో కూడా పెళ్లి సంబంధం కుదరడము జరుగుతుంది. మీకు కెరీర్లో కూడా గొప్ప యోగాలు రావడానికి ఇది ఒక అవకాశము. ముఖ్యంగా లాభస్థానంలో రాహు సంచారం వల్ల అనుకూలంగా ఉండడం వల్ల ఆదాయం వృద్ధిలోనికి వస్తుంది. ఆకస్మికమైన ధనలాభాలకి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ప్రాధాన్యత, ప్రభావం కొనసాగుతాయి. వృత్తి వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటాయి. ఆదాయానికి, ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. అదనపు ఆదాయ సంబంధమైన ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలు ఇస్తాయి. ఇంట్లో శుభకార్యాలను చేస్తారు. ఆర్థిక లావాదేవీలు కూడా అద్భుతంగా ఉంటాయి. విలాసాల మీద ఖర్చు పెడతారు. స్నేహితుల మీద అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యమైన వ్యవహారాలు, కార్యక్రమాలు వ్యయ ప్రయాసాలతో పూర్తవుతాయి. ఎన్నో శుభవార్తలు మీరు కళ్ళతో మీరే చూసేటటువంటి కాలం వచ్చేసింది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. అద్భుతమైనటువంటి ఫలితాలు మీ కళ్ళతో మీరే చూస్తారు. రాహు సంచారం మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలు కూడా ఆశించినటువంటి ఫలితాలు ఉంటాయి. ఆశీర్వాదాలన్నీ పరిష్కారం అవుతాయి. జీవిత భాగస్వామితో కూడా అన్యోన్యత అనేది మీకు పెరగడానికి అవకాశాలనేవి ఉన్నాయి. విదేశాల్లో స్థిరపడతారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. విదేశీయానము మీకు గొప్ప ఫలితాలను ఇస్తుంది. రాహు సంచారం ఉన్న అద్భుతమైన ఫలితాలు పొందబోతున్న తర్వాత రాశి మిథున రాశి వారు. ఈ రాశి వారికి సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి విదేశాలకు, తీర ప్రాంతం ఎక్కువగా ఉండి విదేశాలకు వెళ్ళి స్థిరపడటము జరుగుతుంది. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారు స్థిరపడతారు. అంచనాలకు మించి ఉద్యోగంతో పాటు భారీగా ఆదాయం కూడా పెరుగుతుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుని గొప్ప ఫలితాలను పొందేటటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ప్రస్తుతం రాహు దశమంలోనూ కుజుడు లాభస్థానంలోనూ యోగదాయకంగా ఉన్నాయి. దీనివల్ల ఆదాయానికి లోటు ఉండదు. ఆర్థిక పరంగా ఏ ప్రయత్నం తలపెట్టినా విజయమే అవుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. రాశ్యాధిపతి బుధుడు వ్యయంలో శుభగ్రహాలతో కలిసి ఉండటంతో ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఖర్చులు కూడా తగ్గుతాయి. తీర్థయాత్రలు చేస్తారు. తప్పకుండా కుటుంబ జీవితంలో అద్భుతమైన పరిణామాలు రాబోతూ ఉన్నాయి. ఎన్నో శుభ పరిణామాలు, శుభవార్తలు వింటారు. జీవితం ఆశించిన విధంగా ఎంతో ఉత్సాహభరితంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా ఎన్నో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారాలు కూడా లాభాల బాట పెడతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినటువంటి వ్యక్తులకు మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తరువాత రాశి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి చిరకాల వాంఛ నెరవేరబోతూ ఉంది. చిన్న చిన్న ప్రయత్నాలతో విదేశీ ఆఫర్లు అందుకుంటాయి. పరీక్షలో, ఇంటర్వ్యూలో విజయం సాధిస్తారు. బంధుమిత్రుల నుంచి మద్దతు లభిస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి అద్భుతంగా ఉంటుంది. విదేశాల్లో కూడా స్థిరపడతారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు.
లాభస్థానంలో 3 శుభగ్రహాలు, దశమ స్థానంలో కుజ సంచారం కూడా ఉంది. ఉత్తమమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. సుఖ సంతోషాలతో ఉండబోతూ ఉన్నారు. అదేవిధంగా అష్టమ శని కారణంగా ఉద్యోగంలో పనివారు, వృత్తి వ్యాపారంలో శ్రమాధిక్యత ఉన్నప్పటికీ కూడా రాహు సంచారం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. కుటుంబ జీవితం అనేది ఎంతో ఉత్సాహంగాను ఉల్లాసంగాను ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరంగా అద్భుతంగా ఉంటారు. వృత్తి వ్యాపారాలు కూడా లాభాల బాట పడతాయి. ఉద్యోగ జీవితం ఎంతో సామరస్యంగా సాగిపోతుంది. ఎంతో సమయస్ఫూర్తితో 1కి 2 సార్లు పరిష్కారం అవుతాయి. అదనపు ఆదాయ మార్గాలు మీకు పెరుగుతాయి. ఆహార విహారాల్లో కూడా మీకు అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు సంతృప్తిగా ఉండబోతూ ఉన్నాయి. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఆశించిన శుభవార్తలు రాబోతూ ఉన్నాయి. ఏ పని తలపెట్టినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. కుటుంబంలో 1-2 శుభపరిణామాలు కూడా ఎన్నో చోటు చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మీనరాశిలో రాహు సంచారం కర్కాటక రాశి వారికి రకాల ఫలితాలను అద్భుతంగా ఉండబోతూ ఉంది. మకర రాశి వారికి కూడా తృతీయ స్థానంలో రాహు సంచారం, దీనికి విదేశీయానం ఉంది. వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా విదేశీ యోగం ఉంది. అక్కడి స్థిరపడే ఆదాయాన్ని పంచుకుంటారు. విదేశాల్లో ఉద్యోగాల వల్ల ప్రతిభ పాటవాలు కనబడతాయి. కెరీర్లో గొప్ప అవకాశాలు మీరు చూడతారు. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో నిత్య కళ్యాణం పచ్చతోరణంలా జీవితం మారిపోతుంది. ఆకస్మిక ధనలాభం ఉంది. అధికార యోగం పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. సమయం ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఎంత సద్వినియోగం చేసుకుంటే సమయాన్ని అంత మంచిది. ఏ రంగంలో ఉన్నవారైనా సరే విజయాలు సాఫల్యాలు పొందుతారు. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు సంతృప్తిగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఉద్యోగంలో కూడా హోదా పెరగడానికి అవకాశం ఉంది. అధికారులకు పూర్తి మద్దతు లభిస్తుంది. అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. తర్వాత రాశి మీనరాశి వారు. మీనరాశి జాతకులకు అద్భుతంగా పోటీ పరీక్షల్లో గొప్ప విజయాలు పొందుతారు. ఇంటర్వ్యూలో గెలుపొందుతారు. అతి సమీప భవిష్యత్తులో విదేశీ ఉద్యోగ యోగం ఉంది. తృతీయ స్థానంలో శుభగ్రహాల వల్ల కొద్ది ప్రయత్నంలోనే విదేశాల్లో స్థిరపడే అవకాశం ఉంది. ఏ ప్రయత్నం తలపెట్టినా ఆ ప్రయత్నంలో మీదే పైచేయి కూడా అవుతూ ఉంటుంది. కెరీర్ పరంగా ఇది ఒక గొప్ప యోగము. ఏ పని చేసినా పనిలో మీదే అనుకూలంగా ఉండబోతుంది. అవరోధాలన్నీ తొలగిపోతాయి. ఇంటా బయట అద్భుతంగా ఉండబోతూ ఉంది. 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఎంతో జాగ్రత్తగా ఉంటే ప్రతి పనిలోని మీదే పైచేయి అవుతుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కూడా దాదాపు అద్భుతంగా ఉంటుంది. ప్రతి పనిలోనూ కూడా టెన్షన్ లేకుండా ముందడుగు వేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో కూడా పనిభారం తగ్గుతూ ఉంటుంది. కెరీర్ పరంగా గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఆశించినటువంటి ఫలితాలు మీరు తప్పకుండా పొందుతారు. ఇది ఒక అద్భుత తరుణమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.